Eswararao Elisetti ఛానల్కి సుస్వాగతం. ఈరోజు ప్రతి ఊర్లోని డెంటల్ డాక్టర్ వస్తున్నారు, అంటే పళ్ళ డాక్టర్. పూర్వం లేరు. కారణం ఉదాహరణ మన ఒక రైతు దాడి రాజు, వీరవల్లి అగ్రహారం, భీమవరం మండలం, అనకాపల్లి జిల్లా. ఆయన అనుభవాన్ని పెంచుకుందాం. ఇంచేత పళ్ళ డాక్టర్లు పూర్వం లేరు, ఇప్పుడు ఎందుకు వస్తున్నారు చెప్పండి రాజుగారు, ఏం చేస్తారు మీరు?
ఏపలు కడుగుతారండి పెద్దల్ని. దీన్ని ఏపలు కడిగితే పళ్ళు బాగుంటాయి. చేదు ఉంటుంది.
వేపలు రోజు వేపలు అంటే మీ నాన్నగారు?
రోజు ఏపలు, రోజు ఏపలు. మా నాన్నగారు ఏపలు కడిగేవాడు, మేమే ఏపలు కడుగుతున్నాం.
ఆహా, బ్రష్లు ఉపయోగించారండి మీరు ఇంట్లోనే?
లేదు, డబ్బులు మిగిలినట్టు.
డబ్బులు మిగిలినట్టే. అయితే జనాలకి ఏం చెప్తారు?
పొలంలో మరి ఏపలు దొరుకుతాయి కదండి మాకు. అది ఏపలు మంచిది,
వేపల్లా మంచిదంటారు. ఓకే, అందరినీ వేపల్లా వాడమని చెప్తున్నారు. బ్యాక్టీరియా రాదు, మాకు తెలిసినంత వరకును పళ్ళు శుభ్రంగా ఉంటాయి. ఈ పేస్ట్లు, టూత్ పేస్ట్లు అవన్నీ చెప్పకూడదు, మళ్ళీ కంపెనీ వాళ్ళు మా మీద కేసేస్తారు.
నోరు సాగుగా ఉంటుంది.
అందుకని వేప చేసిన మేలు ఏది చేయదండి. ఇంకా వేప మొక్క గురించి మరో వీడియోలో చెబుదాం. ఇలాంటి రైతులతోనే ఇలాగ ఆయుర్వేదంలో కూడా ఇది దేవత, దీని గురించి మరిన్ని వీడియోలు చెప్పుకుందాం. సెలవు. లైక్.